ఉన్నారు. దేశంలో కోవిడ్ టైంలో మనకందరికీ బాగా అర్థమైంది. దేశంలో పేదరికం, దారిద్ర్యము, నిరుద్యోగము తాండవిస్తా ఉందని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఇవాళ ఉన్నాయి. పోనీ 2004 నుంచి ఇప్పటి వరకు ఏమైనా దేశంలో మార్పులు వచ్చినాయంటే ఇప్పటికీ కూడా ఆకలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం తాండవిస్తా ఉంది. ఉన్నవాడికి లేనివాడికి అంతరం పెరుగుతా ఉంది తప్ప తగ్గే పరిస్థితి ఇవాళ కనపడ్డంలే. దానికి గతంలో వామపక్ష పార్టీలు పట్టుబట్టి 2004లో వచ్చినటువంటి యూపీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గ్యారంటీగా 100 రోజులు పని కల్పించాలనేటువంటి పథకాన్ని, దాన్ని మరింత పని గంటలు ప్రాతిపదికన కూలీ రేట్లు పెంచాలనేటువంటి దాంట్లో డిమాండ్ చేస్తా ఉండారు. దాంతో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయాలి, అది గ్రామీణ కూలీలకు ఉపయుక్తంగా ఉండాలి, వాళ్ళ ఆదాయం పెంచేటటువంటి పద్ధతిలో ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఉండాలని ఒకవైపు డిమాండ్ చేస్తా ఉంటే, మరి కేంద్రంలో 11 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏకంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్నే లేపేయడానికి కావలసినటువంటి కుట్రలు చేస్తా ఉంది. దేశంలో స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగాన నిలబడినటువంటి మహాత్మా గాంధీ, జాతిపిత గాంధీ గారి యొక్క ఆలోచనలకు దర్పణం పట్టేటువంటి పద్ధతిలో ఏదైతే కాంక్షించాడో, గ్రామ స్వరాజ్యము ఇవాళ ఉండాలని ఏదైతే కాంక్షించాడో, గ్రామ స్వరాజ్యం రావాలంటే గ్యారంటీగా పని కల్పించాలనేటువంటి ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు పెడితే ఆ పథకాన్నే వికసిత భారత్ పేరుతో దాన్ని నీరుగార్చడానికి కావలసినటువంటి చర్యలు పాల్పడతా ఉన్నారు. నిధులు కోతలు విధించి కాంట్రాక్టర్లు కడుపు నింపి ఉపాధి కూలీల పొట్టగొట్టడానికి కావలసినటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. జీవించే హక్కు సమాన హక్కు అనేటువంటి రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చేటటువంటి ఈ విధమైనటువంటి బిల్లు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంటే అడగాల్సినటువంటి, కొట్లాడాల్సినటువంటి, నిలదీయాల్సినటువంటి పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రాలలో ఏ ఒక్క పార్టీ కూడా ఇవాళ మాట్లాడే పరిస్థితి లేదు. ఈ దేశంలో పట్టుబట్టి సాధించినటువంటి ఉపాధి హామీ చట్టం పరిరక్షణ కోసం వామపక్షాలు పోరాటం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు మీ నోర్లు తెరవండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి డిపెండెన్సీ ప్రభుత్వం ఉంది, మా మీద ఆధారపడి ఉందని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా ఈ బిల్లుకు సపోర్ట్ చేయడం అంటే చాలా దుర్మార్గమైనటువంటిది, విచారకరమైనటువంటిది. ఇప్పటికైనా ఈ వైఖరి మార్చుకోవాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చాలని చూస్తే ఈ పాలక ప్రభుత్వాలకు శంకరగిరి మాన్యాలు తప్పవని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.